నేపాల్లో షాకింగ్ ఘటన వీడియో వైరల్ అవుతోంది. ఓ వివాహ వేడుకకు ఆహ్వానం లేని ఓ అతిథి వచ్చింది. అందులో ప్రత్యేకత ఏముంది అంటారా? ఆ అతిథి సాధారణ అతిథి కాదు. అడవి నుంచి నేరుగా రైనోజీ వచ్చిన వీడియో క్లిప్ చూసి నెటిజన్లు షాక్ అవుతున్నారు. ఇలాంటి దృశ్యం నేపాల్లో మాత్రమే చూడగలమని కామెంట్ చేస్తున్నారు. అసలు విషయం ఏంటంటే ఖడ్గమృగం భాయ్సాబ్ చాలా ప్రశాంతంగా ఓ వివాహ వేడుకకు పిలవని పేరంటంలా హాజరైంది. అయితే వివాహ మండపంలో ఎలాంటి విధ్వంసం సృష్టించలేదు. నేరుగా VIP తరహా ఎంట్రీ ఇచ్చి కొంచెం అటు ఇటుగా తిరిగింది. ఆపై అడవి వైపుకి వెళ్ళిపోయింది. అక్కడున్న వారందరికీ తాను ఆ జంటను ఆశీర్వదించడానికే వచ్చానని, వారిని ఇబ్బంది పెట్టడానికి కాదని చెబుతున్నట్లుగా ఉంది. ఈ ఘటన నేపాల్లోని చిట్వాన్ ప్రాంతంలో జరిగింది. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో షేర్ చేయడంతో అది కాస్త వైరల్ అవుతోంది. వైరల్ అవుతున్న వీడియోలో ఎక్కడి నుంచి వచ్చిందో కానీ ఓ ఖడ్గమృగం వివాహ వేదిక గేటులోకి ప్రవేశించింది. అదే సమయంలో ఆ వేడుకకు హాజరైన అతిథులు ఆ అనామక అతిథిని చూసి ఆశ్చర్యపోయారు. వారిలో కొందరు వెంటనే తమ మొబైల్ ఫోన్ను తీసి ఖడ్గమృగాన్ని రికార్డ్ చేశారు. మరికొందరు భయంతో పరుగులు తీశారు. కానీ ఆ ఖడ్గమృగం మాత్రం ప్రశాంతంగా అక్కడి నుంచి వెళ్లిపోయింది. ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసిన వీడియోపై కామెంట్ల వరద పారుతోంది. నిజమైన వైల్డ్ కార్డ్ ఎంట్రీ అంటే ఇదే. రిటర్న్ గిఫ్ట్ రెడీ చేశారా? బారాత్ మర్చిపోండి, బారా టన్ ఎంట్రీ ఇచ్చింది. పెళ్లి వేడుక అడవికి దగ్గరగా ఉంటే అంతే సంగతి మరి. కార్డుపై అందరూ ఆహ్వానితులే అని రాస్తుంది కదా, దాన్నే సీరియస్గా తీసుకున్నట్టుంది అంటూ జోకులు కామెంట్లతో నెటిజన్లు హోరెత్తిస్తున్నారు.